అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలతో వివిధ దేశాలకు చెందిన అక్రమ వలసదారులను తిప్పి పంపుతున్న అమెరికా అక్కడ ఉన్న భారతీయులపైన ఉక్కుపాదం మోపుతోంది. పద్దెనిమిది వేల మంది భారతీయులు అక్రమంగా ఉంటున్నట్టు గుర్తించిన ట్రంప్ సర్కార్ పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని తిరిగి పంపేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే రెండు వందల ఐదు మందితో సి సెవెంటీన్ సైనిక విమానం భారత్కు బయలుదేరింది.
అక్రమ వలసదారుల్ని స్వదేశాలకు పంపుతున్న అమెరికా భారతీయులపైన దృష్టి సారించింది. ఆ దేశంలో దాదాపు పద్దెనిమిది వేల మంది భారతీయులు అక్రమంగా ఉంటున్నట్లు గుర్తించింది. అందులో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని భారత్కు పంపేందుకు ట్రంప్ ప్రభుత్వం తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా టెక్సాస్లోని శాన్ ఆంటోనియో నుంచి సి సెవెంటీన్ సైనిక విమానంలో దాదాపు రెండు వందల ఐదు మందిని పంజాబ్లోని అమృత్సర్కు తొలి విడతలో వెనక్కి పంపింది. సి సెవెంటీన్ సైనిక విమానం మంగళవారం తెల్లవారుజామున మూడు గంటలకు బయలుదేరినట్లు ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అధికారులు వెల్లడించారు. ఇది భారత్కు చేరుకోవడానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని అంచనా. మధ్యలో ఇంధనం నింపుకోవడానికి జర్మనీలోని రామ్స్టీన్లో ఆగుతుంది. వెనక్కి పంపే ముందు ప్రతి ఒక్కరి రికార్డుల్ని పరిశీలించామని అధికారులు వెల్లడించారు. రానున్న రోజుల్లో మరిన్ని విమానాలు అమెరికా నుంచి భారత్కు రానున్నాయని వివరించారు. మరోవైపు రెండు వేల నాలుగు వందల అరవై ఏడు మంది భారతీయులు enforcement and removal operations E R O నిర్బంధంలో ఉన్నట్లు తెలుస్తోంది. అమెరికాలో ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు అక్రమంగా ఉంటున్నట్లు పలు నివేదికలు చెప్తున్నాయి. అమెరికాలో ఉండడానికి సరైన పత్రాలు లేని అక్రమంగా ఆ దేశంలోకి ప్రవేశించిన వారిని అగ్రరాజ్యం వెనక్కి పంపుతోంది. వారిని ఆయా దేశాలకు పంపేందుకు వాణిజ్య, సైనిక విమానాల్ని వినియోగిస్తోంది. అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాల పట్ల ఇప్పటికే భారత్ తన స్పందనను తెలిపింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉందని తెలిపింది. వీసా గడువు ముగిసినా సరైన పత్రాలు లేకుండా భారతీయులు ఎక్కడున్నా వారిని తీసుకొచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.